బంగ్లాదేశ్లో సెయింట్ మార్టిన్ అనే ఒక ఐలాండ్ ఉంది. ఈ ఐలాండ్ మీద అమెరికా కన్ను పడింది. ఇది చాలా చిన్నదే, మూడో నాలుగు చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ మేము మా సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటాము అని అమెరికా ఎప్పటి నుంచో ప్రపోజల్ చేస్తుంది బంగ్లాదేశ్కి. కానీ షేక్ హసీనా ప్రభుత్వం అప్పట్లో అమెరికాకి ఎటువంటి ఇది ఇవ్వడం లేదు. అంటే అది అమెరికాకి ఎందుకు ఇవ్వాలి, అది మా అధీనంలో ఉండాలి, మాకు చాలా కీలకమైనటువంటి ఐలాండ్ అది, కాబట్టి మేము ఇవ్వలేము అంటూ చెప్పడం జరిగింది. దాంతో రెండు వేల ఇరవై నాలుగులోనే షేక్ హసీనా పదవి దిగిపోయింది. అమెరికా డీప్ స్టేట్స్ ఎప్పుడూ కూడా ఇలాంటి వ్యాపారంలో ఇలాంటి వ్యవహారాల్లో ముందు ఉంటాయి. ఇకపోతే నేపాల్ జ్ఞానేంద్ర రాజు, ఆయనకు కూడా నేపాల్లో ఒక కొంత భూభాగం ఇవ్వండి, మా సైనిక స్థావరాలు ఏర్పాటు చేస్తాం. అలాగైతే అటు చైనా మీద ఇటు భారతదేశం మీద పట్టు ఉంటుంది ఇక్కడ గనక అమెరికాకి ఇస్తే. అందుకని నేపాల్ రాజు ఏం చేశాడంటే నో చెప్పాడు. తర్వాత ఆయన కూడా దిగిపోయాడు. అలాగే పాకిస్తాన్కి ఇమ్రాన్ ఖాన్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా అదే జరిగింది. మాకు సైనిక స్థావరానికి ఏర్పాటు చేయండి, దానికి కావలసినటువంటి విధి విధానాలన్నీ మా వాళ్ళు చెప్తారు, మీరు మాకు కొంత స్థలం ఇవ్వండి అంటే నో చెప్పాడు ఇమ్రాన్ ఖాన్. ఈరోజు జైల్లో ఉన్నాడు, నరకం చూపిస్తున్నారు. అయితే భారతదేశంలోకి వాళ్ళ యొక్క వ్యవసాయ ఉత్పత్తులు తీసుకురావడానికి ట్రంప్ చేసినటువంటి ప్రయత్నాలు ఇక్కడ ఫలించలేదు. అయితే అమెరికా తీసుకొచ్చినటువంటి జిఎంఓ ఫుడ్ ఏదైతే ఉందో, ఈ జెనెటిక్ మాడిఫైడ్ ఆర్గనిజం అనే ఒక ఫుడ్, దాన్ని తయారు చేశారు. ఈ యొక్క కొత్త వంగడాల్ని అమెరికా తయారు చేసి భారతదేశం మీద ప్రయోగాలు చేయాలనుకుంది. ఎందుకంటే భారతదేశంలో అత్యధిక జనాభా, ఒక వంద మంది చనిపోయినా, రెండు వందల మంది చనిపోయినా, వెయ్యి మంది మీద ప్రభావం పడినా, లక్ష మంది మీద ప్రభావం పడినా అది పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు, ఎవరు కూడా పట్టించుకోరు. ఒకవేళ అది చెడు ప్రభావం అయితే ఈ ఫుడ్ని ఆపేద్దాం, లేదనుకుంటే లేదు అన్న విధంగా ఎక్స్పెరిమెంటల్లో భాగంగా ఈ యొక్క జిఎంఓని మనకిద్దాం అనుకున్నారు. దానికి నరేంద్ర మోదీ మన శాస్త్రవేత్తలతో దాన్ని పరీక్షించిన తర్వాత మన శాస్త్రవేత్తలు ఇది చాలా ప్రమాదకరం, ఇది మన ప్రజలు తింటే ఒక నెల రోజుల్లో కూడా కాదు, ఒక ఇరవై రోజుల లోపే వారి యొక్క రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. ఆ రోగ నిరోధక శక్తిని కాపాడినటువంటి వైరస్లు తొందరగా చనిపోతాయి, దానివల్ల ప్రజలు వెంటనే రోగస్తులు అయిపోతారు, ఇది చాలా ప్రమాదకరం అంటూ మన శాస్త్రవేత్తలు ఒక నివేదిక ఇచ్చారు. అంతేకాకుండా ఒక కొత్త బ్యాక్టీరియా పేరు కూడా చెప్పారు. ఆ బ్యాక్టీరియా కనుక వచ్చిందంటే ఇక ఈ రోగ నిరోధక శక్తి తగ్గిపోద్ది, కాబట్టి ఇది మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం తీసుకోకూడదంటే నరేంద్ర మోదీ ఆ వ్యవసాయ ఉత్పత్తుల్ని తీసుకోవడం లేదు. దానికోసం ఇప్పుడు ఆ భారతదేశంలో యాభై శాతం సుంకాలనే కాదు, కొంతమంది ప్రతిపక్ష నేతలు కూడా ఇక్కడ అమెరికా వాళ్ళకి పావులుగా ఉపయోగించుకుంటూ ఎన్నెన్నో ప్రయత్నాలు చేసింది. కానీ భారతదేశం పటిష్టమైనటువంటి వ్యవస్థ కలిగినటువంటిది, పైగా నాయకత్వం ఎలాంటిదో మీకు తెలిసిందే కదా. నరేంద్ర మోదీని తల వంచాలనుకున్నారు, కానీ కుదరడం లేదు. ఇప్పుడు అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని అమెరికా ఈరోజు సృష్టిస్తుంది మన మీద. చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటినీ మనం చూసాం. చైనా కూడా ఇలాగే ఆధిపత్యం పేరుతో శ్రీలంకలో ఏం చేసింది, చివరికి ఆర్థిక సంక్షోభం వచ్చింది. ఇలా ఈ దేశాలన్నీ కూడా చిన్న చిన్న దేశాలని ఏదో ఒక విధంగా వాళ్ళ యొక్క భయపెట్టో బాపెట్టో మొత్తానికి దారికి తెచ్చుకుంటాయి.
భారత్ను కూడా అలాగే అనుకుంది. భారత్ ఇప్పటికీ కూడా తల దించకుండా అమెరికా యొక్క మెడలు వంచేసింది ఇప్పుడు.